హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు ఏమంటే దోశ మళ్ళీ చేసుకున్నాము. ఇంకా ఈసారి దోశకి ఏమంటే హ్యాపీ అడిగింది అనమాట, సాంబార్ కావాలి అనేసి. అది నేను ఇంకా సాంబార్ అనగానే మా అత్తయ్య గుర్తుకొచ్చేసి మా అత్తయ్య చేసే సాంబార్ చేశాను.
జాగ్రత్త నన్ను. రెడీ? నేను స్టార్ట్ చేస్తా కదా. Best of three, best of three. ఒక్కొక్క బోర్డుకి ఒక్కొక్క విన్నర్. మేము గెలిచామనుకో మా ఇద్దరిదే జరుగుతుంది ఇంట్లో అంతా. స్టార్ట్.
విన్నారా మా సుదర్శన్ ఏం చెప్పాడో? క్యారమ్స్లో మా సుదర్శన్ హ్యాపీ ఇద్దరు గెలిస్తే అంటే వాళ్ళిద్దరే జరుగుతుందండి ఇంట్లో, అదేదో మాదే జరుగుతున్నట్టు ఇన్ని రోజులు. అదేమో కానీ నేను టెడ్డీ హ్యాపీ ముగ్గురం వాకింగ్కి వెళ్తాం కదా నైట్. వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత గబగబా వస్తామన్నమాట. వచ్చి అంటే బాగా అలసిపోతాము. తర్వాత ఏసీ వేసుకుంటాం బెడ్రూమ్లో ఫుల్గా ఏసీ వేసేసుకొని ముగ్గురం కూర్చునేసి you know ఆడుకుంటాం. అప్పుడు ఎవరు లీడర్ అవుతారో ఆ నెక్స్ట్ డే అంతా వాళ్ళ మాట వినాలి అనేసి అనుకుంటాం. 3 గేమ్స్ ఆడతాం, బెస్ట్ ఆఫ్ 3 అనేసి. సో దాంట్లో లాస్ట్లో ఎవరు లీడరో వాళ్ళనమాట, ఎవరు విన్నో వాళ్ళ లీడర్ అనమాట. సో ఆ లీడర్ ఏమంటే నెక్స్ట్ ఉండాలి కదా, నేను లీడర్ అయినా అవ్వకపోయినా నా మాట సచ్చినట్టు వినాల్సిందే వీళ్ళిద్దరు. ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళు ఏమంటే కొట్టుకుంటూ ఉంటారు. టెడ్డీ మాట హ్యాపీ వినద్దు, చూడు ఆశాక హ్యాపీ వినట్లేదు అంటది, హ్యాపీ మాట టెడ్డీ వినదు హ్యాపీ ఒకవేళ లీడర్ అయితే. సో వాళ్ళతోనే ప్రాబ్లం ఉంటుంది. కానీ నేను మాత్రం నా లీడర్షిప్ మాత్రం అది నేను గెలిచినా గెలవకపోయినా అది అలాగే ఉంటుంది. ఇంకా ఇక్కడ నాకు మా సుదర్శన్ గెలిస్తేనే హ్యాపీ అనమాట. ఇంకా ఇక్కడ చూసారా బొట్లు కూడా పెట్టుకో ఉన్నారు మా సుదర్శన్ హ్యాపీ ఇద్దరు గెలవాలనేసి. మేమే లీడింగ్లో ఉన్నాము, నేను టెడ్డీయే గెలుస్తున్నాము. మా సుదర్శన్ ఏమంటే క్యారమ్ బోర్డ్ క్యారమ్స్తో ఆడరనమాట. అదిగో ఆ పౌడర్తో ఆడుతూ ఉంటాడు, బాడీ అంతా పౌడర్ వేసేసుకొని ఉంటాడు, అదేందో చిన్నపిల్లలాగా ఆడిపోతూ ఉంటాడు అంతా. సరేలే ఆశ, ఇంతకు ఎవరు గెలిచారు అనేసి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా, చూడండి ఎవరు గెలిచారు. ఇక్కడ హ్యాపీ ఇలా పాక్కుంటా వస్తూ ఉంటే అర్థమైపోయి ఉంటుంది ఎవరు గెలుచున్నారు. నేను మా టెడ్డీయే గెలిచామన్నమాట గేమ్లో, వీళ్ళిద్దరు ఓడిపోయారు. ఆ ఓడిపోవడం తీసుకోలేకపోతా ఉంది హ్యాపీ. ఇంకా హ్యాపీని మా సుదర్శన్ హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. కొన్ని కొన్నిసార్లు మొండి ఆడుతుంది తెలుసా హ్యాపీ, ఎంత మొండంటే బయటపడదు, ఒక్కొక్కసారి పడతా ఉంటుంది. ఓడిపోయింది అంటే ఇంకా ఫేస్ చూడలేమన్నమాట. ఇంకా మా సుదర్శన్ ఉన్నాడు అంటే ఇంకా అస్సలు చూడలేము వాడిని. ఇంకా ఏదో పాపం పిల్లలకి బాగుంటుంది కదా అనేసి గేమ్ ఆడుకుంటే వాళ్ళతో కూర్చొనేసి ఇలా గొడవలు అయిపోతాయి. దాని తర్వాత మళ్ళీ చదువుకుంటున్నారు, వాడికి ఎగ్జామ్ పెట్టాను అక్కడ కూర్చొని ఉంది. ఇంక ఇవన్నీ ఏమో తెలుసా మ్యాంగో సీడ్స్ అనమాట, పెట్టుకొని ఉంది, కలెక్ట్ చేసి పెట్టింది. తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుపతిలో ఇంట్లో నాటుతుందంట, అందరికీ ఒక్కొక్కటి ఇస్తుందంట నాటమని. సో అలా అక్కడికి అయిపోయిందా. ఇంకా రెసిపీకి వచ్చేద్దాము. నేను రీసెంట్గా మీకు ఒక రీల్ పెట్టాను, ఒక షార్ట్ వీడియో పెట్టానుగా, నేను మ్యాంగో చేపలు కాదు మామిడికాయ చేపల పులుసు చేశాను అనేసి. సో అది ఎప్పుడెప్పుడు షేర్ చేయాలి అని ఉంది. మీరు అడిగినా అడగకపోయినా నేను షేర్ చేసే ఉంటాను. కానీ కొందరు అడిగారనమాట, ఆశా రెసిపీ షేర్ చేయవా అనేసి. మా సుబ్బు అవ్వ, మా అత్తయ్య వాళ్ళ మమ్మీ, సో మాతో పాటు బెంగళూరులో ఉండేదన్నమాట కొన్ని రోజులు. నేను సుదర్శన్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చదువుకొని వస్తూ ఉంటే మాతో పాటు తోడుగా ఉండేది అవ్వ. ఆ అవ్వ దగ్గర చాలా అంటే చాలా నేర్చుకున్నాను. చాలా నేర్పించింది అవ్వ నాకు, చాలా చాలా కొనిచ్చింది కూడా, నా దగ్గర ఏం లేకపోతే డబ్బాలు అలాంటివన్నీ. సో అవ్వ చేసిన రెసిపీ అనమాట ఇది. సో ఆ రెసిపీ నేర్చుకున్నాను అవ్వ దగ్గర. సో ఎందుకో తెలీదు ఈ మ్యాంగో సీజన్ వచ్చినప్పటి నుండి ఎప్పుడైనా ఈ రా మ్యాంగోస్ దొరుకుతూనే ఉంటాయి, చేసుకుంటానే ఉండొచ్చు. కానీ ఎందుకో ఈ సమ్మర్లోనే ఈ మ్యాంగోస్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి, మ్యాంగో చేపల పులుసు చేసుకోవాలి అనిపించింది. అందుకనేసి ఫైనల్లీ మా సుదర్శన్ చేపలు తీసుకొచ్చాడు. ఇంకా నేను చేపల పులుసు చేస్తున్నాను మామిడికాయలు వేసి. చాలా ఈజీ రెసిపీ, చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా అనొచ్చు దీన్ని. ఎందుకంటే దీంట్లో నేను అసలు ఇంకా చింతపండు పులుసు అసలు వేయను అనమాట. చాలామంది చింతపండు పులుసు వేసిన తర్వాత మామిడికాయలు వేసుకుంటుందేమో అనేసి అనుకున్నారు. ఈవెన్ మా మమ్మీ కూడా అనుకుంది ఫోన్లో, మామిడికాయలు ముందే వేయకూడదు, కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఇంకొక 5-10 మినిట్స్లో ఆఫ్ చేసేస్తామంటే అప్పుడు వేయాలి మామిడికాయ పీసెస్, అది తొందరగానే మగ్గిపోతుంది, అట్లా బాగుంటుంది అని చెప్పింది అనమాట. అసలు నేను చింతపండు పులుసు వేయలేదు మమ్మీ, మరి పులుసు ఎలా వస్తుంది పైన లాస్ట్లో వేస్తే అనేసి చెప్తే, ఓ నువ్వు చింతపండు పులుసు వేయలేదా, అయితే బాగుంటుందిలే, ఓ అలానే చేయాలే అనేసి అనిందనమాట. ఇంకో రెసిపీ కూడా ఏదంటే, ఇప్పుడు ఇది మామిడికాయతోనే కదా, ఇంకోటి లెమన్స్తో నిమ్మకాయతో చేపల పులుసు కూడా నేర్పించింది. అది కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇంకా ఇదేమంటే నేను టొమాటోలు కొంచెం ఎక్కువ వేసాను, మామిడికాయ ఫుల్ వేసేసినా భలే ఉండేది. కానీ మా సుదర్శన్ ఏమంటే కొంచెం పులుపు తినడు, పుల్లగా ఉంది, అది దేంతో చేసినా అది ఆ పులుపు అంటారు. చింతపండు లేకపోతే టొమాటో చేసినా, లెమన్ వేసినా, ఇంకా ఇప్పుడు మ్యాంగో వేసినా ఆ పులుపు తినలేడనమాట మా సుదర్శన్. పుల్లగా ఉంది బుజ్జు, పళ్ళు జిల్లుగా అయిపోతున్నాయి బుజ్జు అనేసి అంటుంటారు. అందుకని మా సుదర్శన్ మైండ్లో పెట్టుకొని ఇంకా నేను మామిడికాయ కూడా కొద్దిగా తగ్గించే వేశాను, లేకపోతే టొమాటోలు అన్నీ వేసి ఉండను నేను. ఇంకోటి ఏమంటే ఫిష్ కర్రీ ఎక్కువ చేసేస్తే మళ్ళీ సెకండ్ టైం తినబుద్ధి కదా ఒక్కొక్కసారి, అందుకనేసి ఆ పూటకు వచ్చేంత వరకే చేసుకుందాం అనేసి కొన్ని ఫిష్ పీసెస్ తీసేసి అంటే సపరేట్గా పెట్టేశాను, ఫ్రైకి చేసుకుందాం అనేసి. ఇంకా మా సుదర్శన్ ఏమంటే కట్లా ఫిష్తో బాంగడా కూడా తెచ్చారనమాట. మా సుదర్శన్ బాంగడా ఫ్రై అంటే భలే ఇష్టం, బయట మెయిన్గా తెచ్చుకొని తింటుంటాడు, భలే ఉంటుంది బుజ్జి అక్కడ బాగా చేస్తారు అట్లా అనేసి. నేను ఎందుకో తెలియదు, నాకు ఇష్టం లేదు బయట తినేది. ఇంకా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత ఎమ్మీగా ఉందో కదా, చూడ్డానికైతే అసలు నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి.
భలే ఉందా?
కొంచెం సాల్ట్ తక్కువ కదా బాబా.
కారంగా ఉంది, భలే ఉంది.
నాకు ఇష్టమైన పీస్ అండి అది.
ఇక్కడ పెడతాను దాన్ని చెప్తే అయిపోద్ది.
బాబా, నాకు సాల్ట్ కొంచెం.
ఏం బాబా?
ఇక్కడ పెడతాను దాన్ని దాంట్లో వేసుకోవచ్చు.
వేస్తాను. సరిపోయింది రెడ్డా
నాకు సరిపోయింది, ఇంకా చాలా.
బాబా, కొద్దిగా వేసుకో, వాడికే సరిపోయిందంటే మనకి ఇంకా సరిపోతుంది.
అదే తక్కువ ఉంది.
చాలు కదా,
చాలు బాబా,
నా దానికి కూడా కొంచెం అట్లా ఏ బాబా.
చాలు బాబా, చాలు
చాలు చాలు చాలు.
తక్కువ ఉందిరే నువ్వు తెలుస్తా ఉంది.
మా ఆలుగాడి ప్లేస్ యాబ్సెంట్ అండి. ఇక్కడైనా ఉంటుంది, ఇదిగో ఇక్కడైనా కూర్చొని ఉంటుంది కదా, లేదు కింద స్విమ్మింగ్కి వెళ్ళింది.
చాలు బాబా, చాలు బాబా.
ఉండండి మీకు చూపిస్తాను. ఇంకా ఈరోజు లంచ్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. సుదర్శన్ లేట్గా తెచ్చాడు ఫిష్, అందుకని కొంచెం లేట్ అయిపోయింది. పాపం అన్నం తినకుండా వాటర్ మిలన్ తినేసి స్విమ్మింగ్ టైం అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయింది.
నిజంగానా బాబా?
మా సుదర్శన్కి సాల్ట్ వేసున్నాక చాలా బాగుందంట కర్రీ.
అబ్బా నేనైతే ఎప్పటి నుండి లాస్ట్ సండే నుండి అనుకుంటున్నాను చేసుకోవాలి చేసుకోవాలనేసి.
సాల్ట్ వేసుకుంటే బాగా ఉంది.
లాస్ట్ సండే కదా ఒక లాస్ట్ వెన్స్డే,
వెన్స్డే కదా. బబ్బా లేడుగా వెన్స్డే.
అయితే మండే మండే. చెకోవద్దు.
వెళ్తున్నాడు చూడు. వావ్ బబ్బా సూపర్. నేను నేర్చేసుకున్నాడు రా బబ్బా యాపిలాగే.
Shakuntala great. Oh my goodness.
అప్పుడు మళ్ళీ ఎక్కడ ఇస్తాడా బబ్బాని?
అదే అసలు ఒక్కటి కూడా లేదు ఎక్కడిచ్చేదానికి దాంట్లో. ఎంత బాగా చేశారు.
బబ్బా గ్రేట్ అసలు చూడు. ఇప్పుడు ఆ సార్ లాగా చేస్తాడు చూడేమి బబ్బా. ఏదిరా అదిగో చూసావా, నేను చెప్పిన సార్ లాగా చేస్తాడు. అంటే బబ్బాకు వచ్చురా. ఈ యాపీ చూడు ఇంకెళ్తానే ఉంది, మరి బబ్బాని ఎక్కిరిస్తుంది. చేస్తున్నాడు. చేయట్లేదులే హ్యాండ్స్.
బొబ్బ కోచ్ అయిపోయారు ఇప్పుడు.
చెక్కిలు పెడుతున్నాడు ఏంద్రా?
పట్టుకుంటున్నాడు ఇట్లా కింద అట్లా
బబ్బా చూడు, బబ్బా చూడు.
బాబా షేప్ ఈటిందా బొబ్బాది?
యాపీ లాగే చేస్తున్నాడు.
బాబా హలో.
చేస్తాడంట చూడరా. అమ్మా ఏ భలే ఉందిరా అట్లా.
హ్యాపీ తీసుకుని వెళ్తున్నట్టుంది బాబాని.
ఇప్పుడు అట్లే ఉంటుంది చూసి వీడియో తీసాను చెప్పేసి యాప్ అయ్యయ్యో తోలేసాడు. ఆ పాప బబ్బా అది బబ్బాతో పాటు
బాబా పైకి చూడాలి, పైకి చూడు.
భయం ఉంటుందిరా కొద్దిగా. అయ్యయ్యో క్యాష్. అయ్యో
అంకుల్ చూస్తా.
బొబ్బా చూడు, బొబ్బా చూడు, ఎంత వాటర్ తాగేస్తామో మునిగాడు. కాదురా ఎంత వాటర్ తాగేస్తున్నాడో ఏంటోరా బాబ్బా.
అబ్బా! ఏదో సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు ఇద్దరు కలిసి. వాడిని ఎళ్ళనీయడు. అబ్బా! ఈ ర్యాపర్ కూడా అంట. అరే బాబా! బాబా మునిగిపోతాడ్రా. ఇంకా నైట్‌కి ఏమంటే మేము అసలు అన్నం తినలేదు. ఓన్లీ ఫిష్ ఫ్రై చేసుకొని అందరం తిన్నాము. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్. నేనేమంటే ముందు రోజు నేను టెడ్డీ హ్యాపీ ముగ్గురం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏదో వీడియో చూస్తున్నారు వీళ్ళు టీవీలో. సో దాన్ని చూసి ఎవరో బెడ్ కాఫీ తాగుతారనమాట. అరే బెడ్ కాఫీ ఏమైనా బాగుంటుందిరా అసలు, ఎలా తాగుతారో రా వీళ్ళు అసలు అనేసి అన్నాను. నువ్వు ఎప్పుడు తాగలేదా ఆశక్క అనేసి అడిగింది టెడ్డీ. నేను ఎప్పుడు తాగలేదురా బెడ్ కాఫీ అంటే, బెడ్ కాఫీ అంటే ఓన్లీ ఏమంటే బ్రష్ చేయకుండా తాగడము అనేసి, ఎక్కడ ఏ ప్లేస్లో అయినా సరే బ్రష్ చేయకుండా తాగడమే కదరా అనేసి అన్నాను. ఆహా లేదు, బెడ్ మీద ఉండి తెచ్చిస్తే ఎవరైనా తాగుతారు చూడు ఆశక్క, అది బెడ్ కాఫీ అనింది. సో అందుకనేసి ఏమో తెలీదు, నేను ఆ రోజు కొంచెం లేట్గా లేసాను, కొంచెం హెల్త్ బాగాలేక ట్యాబ్లెట్ వేసుకున్నాను, ఎక్కువ నిద్ర వచ్చేసింది, లేట్గా లేసాను. అంటే 7:30 ఆ టైంకి లేసా. అప్పుడేమంటే హ్యాపీ అంట మెయిన్గా సుదర్శన్ టీ పెడతా ఉన్నాడు అనమాట. అప్పుడు ఆ అమ్మకి నేను బెడ్ టీ ఇస్తాను అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చింది. నాకు అలా తాగడం నిజంగా ఇష్టం ఉండదు అసలు.
హలో చంద్రిక.
చంద్రిక కదా ఫ్రెండ్ పేరు, చెల్లెలు.
ఆ చెల్లి పేరు, ఆ చెల్లెలు, ఆ చెల్లి పేరు హర్షిత. తను మీకు చాలా పెద్ద fan actually.
Thank you, thank you.
Yeah, thank you.
ఇంకా ఆ రోజు అలా బెడ్ టీ తాగాను, అస్సలు నోరే పాడైపోయింది, అస్సలు నాకు నచ్చదు. ఇంకా తాగాము. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏమంటే ఇట్లా రామేశ్వరంకి వెళ్ళి తిందాము అనేసి అనుకొని వచ్చామన్నమాట నలుగురు. అప్పుడు మన సబ్స్క్రైబర్ అంట తను, మన ఫాలోవర్, తను మీట్ అయిందనమాట. చాలా బాగా మాట్లాడిచ్చింది, ఎంత క్యూట్ ఉందో అసలు. తిన్న పేరు వచ్చేసి చంద్రిక, ఇంకా వాళ్ళ సిస్టర్ పేరు వచ్చేసి హర్షిత అంట. చాలా హ్యాపీ అనిపించింది వచ్చి పలకరించినందుకు. ఇంకా హర్షితకి నా సైడ్ నుండి పెద్ద హాయ్. ఇంకా ఆ రోజు లంచ్ చూసారు. నేనేమంటే ఆ రోజు లంచ్కి పుదీనా, కొత్తిమీర, చెనక్కాయ పప్పులు వేసి చట్నీ చేశాను. ఇంకా దానికి బనానా ఫ్రై చేసి వడియాలు వేసేసుకున్నాను. సో అలా ఆ రోజుకి ఆ వ్లాగ్ అయిపోయింది అనమాట. అంటే సాటర్డే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది, లంచ్ వరకే తీసాను. దాని తర్వాత ఇది వచ్చేసి సండే వ్లాగ్, సండే మార్నింగ్. ఇంకా నేను సుదర్శన్ టెడ్డీ హ్యాపీ వాళ్ళని ఇంట్లో పెట్టేసి నేను సుదర్శన్ ఇద్దరం వెళ్ళి మటన్ తీసుకొచ్చుకుందాం, మటన్ తిని చాలా రోజులు అయిపోయింది అనేసి. ఇంకా ఇదంతా చెన్నసంద్ర అనమాట. ఇంకా చెన్నసంద్రకే వస్తాము చికెన్ తీసుకోవాలన్నా, మటన్ చికెన్ కాదు, ఓన్లీ మటన్కి మాత్రం ఇటు వస్తాము. చికెన్కి ఏమంటే ఇంకొక సైడ్ వెళ్తాము. సో ఇక్కడ మటన్ భలే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అనేసి. కానీ చికెన్ చూస్తుంటే కూడా చాలా ఫ్రెష్గా బాగుంటుంది అనిపిస్తుంది. కానీ సుదర్శన్ ఎందుకో తెలియదు మరి ఇటు ఎప్పుడు రాడు, చికెన్కి మాత్రం వేరే దగ్గర తీసుకుంటాం మేము. ఇంకా ఇక్కడ మా సుదర్శన్ లోపలికి వెళ్ళున్నాడు, ఇంకా నేను బయట నుంచో ఉన్నాను. ఇంతలో తిను మన సబ్స్క్రైబర్ అంట, శంషు అంట తన పేరు. సో క్యూట్ అసలు తను కూడా. హస్బెండ్ వైఫ్ ఇద్దరు వచ్చున్నారు మటన్ తీసుకురావడానికి.
సో, దానికి వచ్చినప్పుడు ఇంకా పలకరించింది చూసి. ఇంకా తనతో మాట్లాడి కూడా చాలా హ్యాపీ అనిపించింది. చిన్న చిన్న పిల్లలు అసలు ఎంత క్యూట్ ఉన్నారో అసలు అక్క అక్క అని వచ్చి మాట్లాడిస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తా ఉందో. అది మన వ్లాగ్స్ ఎప్పటినుండో చూస్తున్నారంట. ఇంకా ఆ రోజు ఆఫ్టర్‌నూన్ ఏమంటే వేడి వేడి సంగటి చేసుకున్నాము. ఇంకా మటన్ కర్రీ చేసుకున్నాము. ఫస్ట్ అయితే మా సుదర్శన్ టెడ్డీ కోసము ఆ నల్లి పీసెస్ ఉంటాయి కదా! అది ఫస్ట్ టెడ్డీకంటూ తీసి ఏసేస్తా ఉంటాడు. ఇంకా హ్యాపీ విషయానికొచ్చామంటే అస్సలు బలవంతం చేసినా గానీ తినదు. ఇంకా నేను చాలా బలవంతంతో షేర్వాతో కొంచెం కొంచెం అద్ది పెడితే తినింది ఆ రోజు. ఇంకా టెడ్డీకి ఆ రోజు ఒక ఎగ్జామ్ రాపిస్తున్నాము. అది 2:30కి అనమాట ఎగ్జాము. ఇంకా 12:30 కల్లా అక్కడికి వెళ్ళి ఉండాలి. ఇంకా హాల్ టికెట్ తీసుకొని ఇంకా అక్కడ వెళ్ళి చూసుకోవాలి. అంతా ఎక్కడ కూర్చోవాలి ఏంటి అనేసి ముందే వెళ్ళేసి ఉంటే మంచిది కదా అనేసి ఇంకా బయలుదేరుతా ఉంది టెడ్డీ. ఇంక ఈ హ్యాపీ ఉండొచ్చు కదా ఇంట్లో, ఆహా లేదు నేను కూడా వెళ్తాను, టెడ్డీ అక్కడ వదిలేసి వస్తానని చెప్పేసి ఇంకా వెళ్తా ఉంది. సో 2 అవర్స్ ఎగ్జామ్ అనమాట. 4:30కి అలా అయిపోతుంది. ఇంకా సుదర్శన్ అక్కడే ఉండి ఇంకా తీసుకొచ్చాడు. వచ్చిన తర్వాత ఏమంటే ఎప్పటి నుండో అడుగుతా ఉంది టెడ్డీ, అంటే హాలిడే స్టార్ట్ అయినప్పటి నుండి అడుగుతా ఉంది, మైన్ క్రాఫ్ట్ మూవీ వచ్చింది బబ్బా, దాన్ని తీసుకెళ్ళు దాన్ని తీసుకెళ్ళు అనేసి. ఫస్ట్ నువ్వు చదువుకుంటా ఉండరా, మళ్ళీ డైవర్ట్ అయిపోతా ఉంటుంది, మూవీస్కి వెళ్ళామంటే వద్దు వద్దు అనేసి అనుకుంటూ అలా వచ్చాము. తర్వాత ఏమంటే ఈరోజు ఎగ్జామ్ రాసేసి వచ్చేసింది ఇక. సో అందుకనేసి ఇంకా వెళ్దాంలే అనేసి అనుకున్నాం. ఇంకా శాంతినికేతన్ మాల్ దగ్గరే, సో ఆ మాల్లో టికెట్స్ ఉన్నాయనేసి ఇంకా సుదర్శన్ ఆ రోజు బుక్ చేశాడు. మార్నింగ్ ఎగ్జామ్ ఉన్న మార్నింగ్ బుక్ చేశాడనమాట. అది ఏమంటే నార్మల్ వెళ్తాం కదా అలా కాదు, 4DX అంట. ఇదే ఫస్ట్ టైం అనమాట మేము 4DXకి వెళ్ళడము.
My God!
ఎంతో మంది చూస్తున్నారు. పద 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 పద. ఇంకా 7:30కి మూవీ, 7:20కి మూవీ. కరెక్ట్‌గా అక్కడ క్రికెట్ మ్యాచ్ వస్తా ఉంటే అందరు మాల్‌లో వచ్చి కూర్చొని చూస్తున్నారు. అంతే అనమాట, పెద్ద పెద్ద గోల గోలగా ఉంది అక్కడ. ఇంకా ఆ రోజు అనుకోకుండా మేము బయలుదేరడమే కొంచెం లేట్ అయిపోయింది. కానీ కరెక్ట్ టైంకి వెళ్ళిపోతాంలే అనేసి అనుకున్నాం. కానీ 10 మినిట్స్ లేట్‌గా వెళ్ళాము. అప్పటికి షో ఏమి స్టార్ట్ అవ్వదులే, ఏం కాదు, ఎట్లాగో యాడ్ చేస్తూ ఉంటారు అలా అనేసి అనుకున్నాం. పాజిటివ్‌గా వెళ్ళాము. ఫస్ట్ టైం మామూలుగా మూవీస్‌కి లేట్‌గా వెళ్ళాం కదా, కరెక్ట్‌గా వెళ్ళిపోతాం. అలాంటిది ఇంకా ఇక్కడ 10 మినిట్స్ లేట్‌గా వచ్చాము. ఇంకా నాకు సుదర్శన్‌కి ఇలాంటి మూవీస్ అలా ఇంట్రెస్ట్ ఉండవు. అయినా టెడ్డీ హ్యాపీ కోసం వస్తూ ఉంటాము. కాకపోతే అక్కడికి వచ్చిన తర్వాత ఫుల్‌గా ఇన్వాల్వ్ అయిపోతాము. కానీ సుదర్శన్ ఇన్వాల్వ్ అయిపోడు. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని ఉంటుందంట. కానీ నేను భలే చూసేస్తాను. వీళ్ళు ముగ్గురు కంటే నేనే బాగా చూస్తాను ఇలాంటి మూవీస్, ఎందుకో తెలియదు. సో 4DX అని చెప్పాను కదా, సో ఫస్ట్ టైం వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి ఒక 10 మినిట్స్ మూవీ స్టార్ట్ అయిపోయి ఉండింది.
Oh man,
ఇంకా టెడ్డీ హ్యాపీ అయితే ఎలా ఎంజాయ్ చేశారంటే అలా ఎంజాయ్ చేశారు. హ్యాపీ అయితే ఆ థియేటర్ అంతా కామ్‌గా ఉంటే ఎట్లా నవ్వుతా ఉండింది అట్లా నవ్వుతా. నవ్వడము, ఎంజాయ్ చేయడం పక్కన పెడితే నాకు సుదర్శన్‌కి ఒక సినిమా అంటే సినిమా కనిపించింది. అదొక మూవీ అయితే మాకు ఇంకొక రకమైన మూవీ కనిపించింది. మా సుదర్శన్‌కి అయితే బ్యాక్ పెయిన్ వచ్చేస్తా ఉండిందంట. ఇంకా నా పరిస్థితి మీకు చెప్తే మీరు పాపం అంటారు నన్ను. నాకు అసలే పీరియడ్స్ టైం అనమాట అది. ఈ 4DX movie ఇట్లా ఉంటుంది, ఇలా వచ్చి ఈ సీటింగ్ అంతా ఇలా ఉంటుందనేసి అస్సలు అనుకోలేదు. మాన్యువల్‌గా అంటే మనకి మనము ఓన్‌గా కూడా ఆపరేట్ చేయొచ్చు. వద్దు అంటే స్టాప్ చేసుకోవచ్చేమో అనుకున్నాను. టెడ్డా హ్యాపీ ఎలా ఉందిరా బాబా? ఎలా ఉన్నాను
బ్యాక్ పెయిన్ రాలేదు బుజ్జు.
బాబా? అది ఎందుకు బాబా వాళ్ళు ఊగితే మనం ఎందుకు ఊగాలి బాబా? నాకు అర్థం కాలేదు.
ఎక్కడ్రా? ఏం బాగాలేదు.
వీళ్ళిద్దరిని పెట్టేసి మనం రాకూడదు బాబా ఇలాంటి మూవీస్కి. మాకు అనిపించిందండి దేవుడా, నాకైతే నా ఎందుకైనా వచ్చానా అనిపించింది. మూవీ బాగుండింది, నేను ఇన్వాల్వ్ అయిపోయాను మూవీలో. కాకపోతే అది వాళ్ళు ఊగారు అనుకోండి, మనం కూడా ఊగుతాం. అది ఎట్లా ఊపేసిందంటే ఆ సీట్, అమ్మా ఎందుకులే నాకు ఎప్పుడెప్పుడు ఎట్లా ఉన్నిందో నాకు మీరు అర్థం చేసుకోవచ్చు ఈ టైంలో ఎలా ఉంటుందో. అదేదో నార్మల్ డేస్లో వచ్చి ఇంకొక ఏదైనా మూవీకి వచ్చి ఉంటే ఆ ఫీల్ బాగుండేదేమో నాకు. First experience the worst experience అయిపోయింది విత్ 4DX. ఇంకా మూవీ అయిపోయేసరికి 9:30 ఆ టైం అయిపోయింది. ఇంకా ఇక్కడే తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇలా ఆర్డర్ పెట్టేసి వచ్చి వెయిట్ చేయడం కూర్చొని, లేదా అప్పటికప్పుడు ఇచ్చేస్తా తెచ్చేసుకుంటాము. ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చిందంటే ఎంత మంది ఉన్నారంటే చాలా క్రౌడ్ ఉండింది ఈసారి శాంతినికేతన్ మాల్లో. లాస్ట్ టైమే చెప్పాను కదా ఎవరు లేరు అంతగా ఇక్కడ, అందరూ వెకేషన్కి వెళ్ళి ఉంటారనేసి. ఆహా, అందరూ వెకేషన్లు ట్రిప్స్ అన్ని క్యాన్సిల్ చేసేసుకొని వచ్చేసినట్టున్నారు బ్యాక్. టెడీ సుదర్శన్ ఫిష్ బిర్యానీ, నాకు యాపీకి ప్రాన్స్ బిర్యానీ డెక్కన్ ప్యారడైజ్ నుండి తెప్పించుకున్నాము. సో, అలా ఫైనల్లీ మూవీ చూసాము. ఆ ఎక్స్‌పీరియన్స్ ఒకటిగా ఉండింది. ఎలా ఉందో నేను చెప్పలేకపోతున్నాను. రోలర్ కోస్టర్ అనొచ్చు. ఆ ఫీల్ అలా ఉండిందనమాట. అది మూవీ భలే ఉంది. నవ్వాలనిపిస్తా ఉంది. బాధగా ఉంది. అంతా బావుంది. ఇది ఊగిపోతా ఉంటుంది మధ్యలో అదొకటి. నేను ఎంతసేపు సుదర్శన్ చూస్తున్నాను. బాబ్బా ఎలా ఉన్నాడురా? బాబ్బా ఎలా ఉన్నాడురా? అనేసి. సో, ఇన్ కేస్ మీరు ఎవ్వరు ఒక్కసారి వెళ్ళలేదు అంటే మాత్రం 4DX మూవీకి ఇలా పిల్లల మూవీకి వెళ్ళండి. భలే ఎంజాయ్ చేస్తారు. కానీ పీరియడ్స్ టైమ్‌లో మాత్రం వెళ్ళకండి.
రెడ్డి హ్యాపీ వాళ్ళు మాత్రం భలే ఎంజాయ్ చేశారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇక్కడిదే వ్లాగ్ ఏం చేసేస్తున్నాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye.